మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని సాలార్ తండా శివారులో వాహనాల తనిఖీ చేస్తుండగా ఒక వ్యక్తి మోటార్ సైకిల్ పై కురవి నుండి వస్తూ పోలీసులను చూసి బైక్ ని రోడ్ పక్కకు పడివేసి పారిపోతుండగా అతన్ని గమనించిన పోలీసులు వెంటపడి పట్టుకున్నారు. విచారించగా తన పేరు ధరావత్ భావ్ సింగ్ daravath tanda అని చెప్పి తను గత కొద్ది నెలల నుండి మానుకోటి ప్రభుత్వ హాస్పిటల్, నెహ్రూ సెంటర్, కురవి వీరభద్రస్వామి గుడి వద్ద మరియు చుట్టుపక్కల ప్రాంతాల్లో తాళం వేసిన 10 మోటార్ సైకిళ్లను దొంగలించి వాటిలో 6 మోటార్ సైకిళ్లను తక్కువ ధరకు అమ్ముకున్నట్లు చెప్పడంతో నిందితుడిని అరెస్ట్ చేసి మీడియా ముందు dsp thirupathi rao వివరాలను వెల్లడించారు. నిందితుని వద్ద 4 మోటార్ సైకిళ్లు ఉన్నట్లు గుర్తించారు. మోటార్ సైకిళ్లను కొన్న 6 వ్యక్తులను కూడా అరెస్ట్ చేస్తామన్నారు. సదరు నిందితుడిని భార్య గత కొన్ని నెలల క్రితం వదిలిపెట్టిపోయిందని, దొంగతనాలకు అలవాటు పడి బైక్లను దొంగతనం చేసి వాటిని అమ్మితే వచ్చే డబ్బులతో త్రాగి జల్సాలు చేస్తున్నాడని తెలిపారు. 4,30,000 రూపాయలు విలువ చేసే 10 ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకుని రిమాండ్ కు తరలించామని పేర్కొన్నారు. మోటార్ సైకిళ్ల దొంగను చాకచక్యంగా పట్టుకున్న టౌన్ పోలీసులను dsp thirupathi rao అభినందించారు.
ఈ మధ్యకాలంలో మహబూబాబాద్ పట్టణంలో వెహికల్స్ పోతూ ఉన్నాయి. దానిలో భాగంగా ఈరోజు ఎస్ఐ విజయ్ కుమార్ సిబ్బందితోని వెహికల్ చెకింగ్ చేస్తుండగా మనకి సాలార్ తండ దగ్గర ఒక వ్యక్తి అనుమానాస్పదంగా కనిపించినాడు. ఆ వ్యక్తిని తీసుకొచ్చి విచారిస్తే అతను కొన్న బండి యొక్క కాగితాలు లేవు. ఫర్దర్గా ముందుగా విచారిస్తే ఇక ఇది దొంగ బండి చెప్పింది జరిగింది. ఈ బండితో పాటుగా ఒక 9 టూ వీలర్స్ దొంగతనం చేశాను, అవి కొంతమంది వ్యక్తులకి అమ్మడం జరిగింది అని చెప్పడం వల్ల వాళ్ళందరినీ కూడా పోలీసుని తీసుకొని వచ్చి విచారించి అందరి దగ్గర కూడా బళ్ళు రికవర్ చేయడం జరిగింది. టూ వీలర్స్ వాళ్ళ అన్ని పేర్లు మీకు ప్రెస్ నోట్లు ఇవ్వడం జరుగుతుంది. ఒకటే విజ్ఞప్తి, ప్రజలకు ఒకటే విజ్ఞప్తి, ఎవరైనా సరే బండి అమ్ముతామని తక్కువ ధరకి 2-3 వేలకు అమ్ముతామని వచ్చినప్పుడు ఆ బండి యొక్క ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ తనిఖీ చేసుకున్న తర్వాతే బండి కొనుగోలు చేయాలి. అది కూడా చట్టప్రకారం లీగల్గా ఆ వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ పేపర్లు వారి పేరు మీద మార్చుకోవాలి. తక్కువ ధరకు బండి వస్తుంది కదా అని ఈ విధంగా బళ్ళు కొనడం వల్ల కొన్న వ్యక్తులు దొంగలని ప్రోత్సహించే విధంగా అవుతుంది. ఇతని దొంగ పేరు ధరవత్ భావ్ సింగ్, 29 years, ఈయన daravath tanda, నారాయణపురం, కురవి మండలం.
ఇతని యొక్క దొంగతనం చేసే పద్ధతి ఏంటంటే ఓన్లీ పాత వెహికల్స్ తీసుకుంటాడు. ఇవి స్ప్లెండర్స్, ఈ వెహికల్ పాతకైన తర్వాత దాని యొక్క కీ అనేది టెంపర్ తగ్గుతుంది, కీ పెడతాడు, ఆ దొంగతనం చేసుకుంటాడు. దీంట్లో కురివిలో ఒక వ్యక్తి దగ్గర వాహనం దొంగతనం చేసుకొని వేరే వ్యక్తికి అమ్మిండు, బండి నరేష్కి అమ్మిండు. అతనికి అమ్మి అతని దగ్గర నుంచి మళ్ళీ కొద్ది రోజుల్లోనే ఆ బండి దొంగతనం చేసిండు. మళ్ళీ దొంగతనం చేసి మళ్ళీ వేరే వాళ్ళకి అమ్మిండు. జనరల్గా ఏంటంటే దొంగలు బండి అమ్మిన తర్వాత మళ్ళీ దాని జోలికి పోరు. ఈ దొంగ మాత్రం అదే బండి మళ్ళీ దొంగతనం చేసి ఇంకొకరికి అమ్మిండు. ఎవరైతే ఫస్ట్ దొంగతనం బండి కొన్నాడో అతని మీద కూడా కేసు నమోదు జరిగింది. వీళ్ళందరి మీద ఎవరైతే బళ్ళు కొన్నారో రిసీవర్స్ అంటే దొంగ సొత్తుని కలిగి ఉన్నవారు లేదా కొనుగోలు చేసిన వారు మీద కింద వారి మీద కూడా చట్ట ప్రకారం చర్యలు తీసుకోబడతాయి.